అందరికీ నమస్కారం. నా పేరు మొస్య ప్రేమ్ కుమార్. నేను అరకు పార్లమెంట్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ ఐదో షెడ్యూల్ అరకు పాడేరు గిరిజన ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా కొంతమంది గిరిజనేతరులు అమాయక గిరిజనులను అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి వేల కోట్ల రూపాయల దోపిడీకి, అలాగే వారి ద్వారా జరుగుతున్నటువంటి గిరిజన హక్కులు చట్టాల ఉల్లంఘనపై నేను కాంగ్రెస్ పార్టీ తరఫున భారత రాష్ట్రపతి గౌరవ శ్రీమతి ద్రౌపది ముర్ము గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును స్పందించినటువంటి భారత రాష్ట్రపతి వారి నుండి మాకు దర్యాప్తు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్కి ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త వారు ఈ సమస్యను సమగ్ర విచారణ జరిపించాలని ఆంధ్రప్రదేశ్ చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వారికి ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. అందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరపున మేము చేసినటువంటి ఫిర్యాదుపై స్పందించినటువంటి గౌరవ రాష్ట్రపతి వారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త వారికి ఆంధ్రప్రదేశ్ గిరిజన ప్రజానీకం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఈ సమస్యపై గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి దోపిడీ, గిరిజన చట్టాల ఉల్లంఘనపై సమగ్రమైనటువంటి విచారణ high court sitting judge ద్వారా పారదర్శకమైనటువంటి విచారణ చేసి, బాధ్యులైన వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ సమస్యపై స్థానిక అధికారులకు సమాచార హక్కు చట్టం ద్వారా ఎటువంటి సమాచారాన్ని అడిగినా నిర్లక్ష్యం చేస్తున్నారు. కొంతమంది తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారు. దీనిపై అధికారుల పైన స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిని తెలుసుకొని మేము అడిగిన ప్రతి సమాచారాన్ని ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.